రెండు వేల ఇరవై ఆరు మేడారం జాతరకు విచ్చేసిన భక్తులకు అందరికీ ఆహ్వానం, శుభ ఆహ్వానం.
విచ్చేసిన భక్తులకు
ఈసారి ప్రభుత్వం ఎంతో ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన మేడారం జాతరను అభివృద్ధి చేసింది. అందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం అందులో భాగంగా ఆ రోడ్ల విస్తరణ కార్యక్రమం కానీ, గద్దెల వద్ద దర్శనానికి కానీ, ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానీ చాలా అద్భుతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ చాలా చక్కగా చేయడం జరిగింది.
ఏమి ఇబ్బంది లేదు.
అదేవిధంగా రా కమలాపూర్ క్రాస్ నుండి మేడారం వరకు ఒక ఇరవై ఐదు కోట్లతోటి ప్రభుత్వం రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపట్టి కాల్వపల్లి నుండి ఒక కొత్త రూటు ద్వారా మేడారం ఊరట్టం నుండి కన్నెపల్లి మేడారం వరకు ఇన్ని రోజులు ఒక దుబ్బ రోడ్డుతోటి ఉండేది. ఈరోజు డాంబర్ రోడ్డుతో ఒక చక్కని రోడ్డుతో ఒక మంచి ఎటువంటి ఇబ్బంది లేని ట్రాఫిక్ మేనేజ్మెంట్తో గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని, ముఖ్యంగా సీతక్క గారు, మన ములుగు బిడ్డ అయిన సీతక్క గారు, దానసరి అనసూయ గారు ఎంతో ప్రత్యేక శ్రద్ధ వహించి మన మేడారంకు సీఎం గారితో కొట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఇటువంటి అభివృద్ధిని నేను ఏ ఎన్ని జాతరలు వచ్చినా ఎప్పుడు చూడలేదు. ఈ ఒక దా జాతర ఒక దర్శనం కూడా పిల్లలకు పిల్లలకు పెద్దలకు, ముసలి వారికి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కాకుండా ఒక అర్ధ గంట వన్ అవర్ లోపు ఎంతో చక్కగా జరుగుతుంది.
బెస్ట్ డివోషనల్ టాప్. ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన కాడ నుండి మన అభివృద్ధి అయిన మేడారం జాతరకు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మన మంత్రులైన సీతక్క గారు, దాసరి అనసూయ గారు అక్క మంచి అభివృద్ధి తీసుకొచ్చింది. రోడ్లు కానీ మన జాతరకు మేడారం అభివృద్ధి కానీ మంచిగా ఉన్నాయి. అన్ని అన్ని రకాల రోడ్లు అభివృద్ధి ఏ ప్రభుత్వం సుధా ఇంతగానం చేయలేదు. ఆ రకంగా మంచిగా సత్యంగా చేసింది. అది మళ్ళా అక్కడ నుండి మేడారం వరకు రోడ్డు మాత్రం బాగా బాగున్నది.